హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే రకరకాలుగా చేస్తూ ఉన్నారు, కానీ అప్పట్లో ఇదే విధంగా పచ్చడిని అయితే చేసేవారండి. దీనికి మనం ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ పోపు పెట్టకపోయినా సరే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను రెండున్నర కేజీల టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని వాటర్తో మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక పొడి క్లాత్తో తడి ఏమీ లేకుండా ఈ విధంగా అయితే తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలన్నింటినీ ఈ విధంగా అయితే తుడుచుకోవాలండి. కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ చెప్పింది ఎలా చేయాలనేది, ఆ విధంగా నేను ఇక్కడైతే చేసా. చూడండి, ఈ విధంగా మెత్త మెత్తగా ఉండేవి పక్కన పెట్టేసుకోండి. అంటే కొన్ని పాడైపోయినవి ఉంటాయి కదా, అలాంటివి అస్సలు వేయొద్దు. చూడండి, ఈ విధంగా పొడి క్లాత్ అయితే తుడుచుకున్నాను. వీటిని ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటాకి ఈ విధంగా ఉంటుంది కదా, ఇదైతే కట్ చేసుకోవాలండి. దీన్ని కట్ చేసుకోవడం వల్ల మనకి టమాటాలు తొందరగా ఆరిపోతాయి. ఇది ఉంటే చాలా టైం పడుతుందండి అవి డ్రై అయ్యేసరికి. ఎందుకంటే ఈ ముక్కలు మనకి కంప్లీట్గా డ్రై అవ్వాలి, అందుకే మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా ఆరిపోతాయి. ఎండలు ఎక్కువ ఉండే టైంలోనే ఈ పచ్చడిని అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ముక్కల్ని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి, లేకుంటే ఆ ముక్కల పైన ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా టమాటాలని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలో పసుపు అయితే వేసుకోవాలి. నేను ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం గడ్డుప్పు అయితే వేసుకున్నాను. ఇంకా టమాటా ముక్కలు ఉన్నాయి, మిడిల్లో అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే మనం అంతా కలిసేలా కలుపుకోలేము మొత్తం పైన వేసేస్తే. ఫస్ట్ ఈ విధంగా వేసుకున్నాక మళ్ళీ దీనిపైన కొన్ని టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని సేమ్ అలానే దీనిపైన కూడా ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి టూ నైట్స్ అయితే అలానే వదిలేయాలి. మధ్య మధ్యలో మనం వాటిని కలుపుతూ ఉండాలండి. కాకపోతే వాటర్ ఏమి తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఊరబెట్టేస్తాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి గరిటెతో అయితే మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి.
మరి ఫోర్ డేస్ గట్రా ఊరబెట్టొద్దు, ఎందుకంటే ముక్కలు స్మెల్ వచ్చేస్తాయి. అసలు ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకే చెప్తున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ టమాటా ముక్కల్లో వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టుకోవాలి. అన్ని ముక్కల్ని తీసేసి వాటర్ని మాత్రమే అలా వదిలేయాలి. చూడండి, ఈ విధంగా టమాటా వాటర్ని ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. వీటికి వాటర్ ఏమీ టచ్ అవ్వకుండా చూసుకోవాలండి, లేకుంటే పచ్చడి తొందరగా పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటర్లో పావు కిలో చింతపండు అయితే వేసుకోవాలి. నేను ఆ రోజే వేసేసాను. మీకు కావాలి అంటే ఒక టూ డేస్ తర్వాత కూడా చింతపండు అందులో నానబెట్టుకోవచ్చు. చింతపండులో ఎలాంటి డస్ట్ గింజలు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా అయితే ఆ వాటర్లో చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. మీరు ఒక టూ డేస్ ఆరబెట్టాక తర్వాత అయినా నానబెట్టుకోవచ్చు, కానీ నేనైతే ముందే నానబెట్టేశాను. ఈ విధంగా దానిపైన చున్నీ వేసేసి ఎండలో అయితే కంప్లీట్గా ఒక త్రీ డేస్ అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్నాక ఆ వాటర్ అనేది ఈ విధంగా దగ్గరకు అవుతుంది. చూడండి, టమాటా ముక్కలు ఈ విధంగా కంప్లీట్గా డ్రై అయిపోవాలి. ఈ టమాటా ముక్కల్ని ఈ చింతపండు వాటర్లో అయితే కలుపుకోవాలి. ఈ రెండు ఈ విధంగా అయ్యేటప్పుడు ఆ రెండింటిని కలిపేసి ఒక్కరోజు అయితే ఎండలో ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆ స్మెల్ అనేది పోతుంది. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్నాక ఎండలో అయితే ఒక రోజు ఆరబెట్టుకున్నాక మనమైతే గ్రైండ్ అయితే చేసుకోవాలి. మీకు మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేకుంటే రుబ్బు రోలు ఉంటుంది కదా, అలా అయినా రుబ్బుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే గ్రైండర్లో అయితే వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం దగ్గరికి అయ్యింది కదా, దీన్ని మనం గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్ వేసేటప్పుడు కూడా దానికి వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఆ టమాటా ముక్కలు బాగా డ్రై అయిపోయాయి కదా, అందుకే మనకు కొంచెం టైం పడుతుంది మెత్తగా అయ్యేసరికి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యాక మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
రెండున్నర కేజీలు టమాటాలు తీసుకుంటే ఇంత పికిల్ అయితే అయ్యిందండి. ఇందులో మనం టేస్ట్కి సరిపడా కారం అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అయితే వేసుకోవాలి. ఆవపిండి అయితే వేసుకోకండి, మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది కదా, కొంచెం చేదు అనేది వచ్చేస్తుంది. అందుకే ఓన్లీ మెంతి పౌడర్ అయితే వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ఈ పికిల్ ట్రై చేసాను అండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. పికిల్స్ చేయడం రాదు అంటే ఏది రాదండి, ఒకసారి ట్రై చేసామంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే చాలు, చాలా ఈజీగా ఏ పనైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలిపేసా కదా. ఇప్పుడు దీన్ని మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. బయట పెట్టినా సరే మనకి ఈజీగా సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, వాటర్ ఏమీ తగలకపోతే. అదే ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ పాటు ఉంటుందండి. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని పోపు పెట్టుకోవచ్చు. కానీ నేను ఈ పచ్చడి తక్కువే కదా, అందుకని ఒకేసారి పోపు పెట్టేసా అండి. లేకుంటే కొంచెం కొంచెం మీకు నచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం తీసి పోపు పెట్టుకోవచ్చు. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోనే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టకండి, పోపు మాడిపోతుంది, అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. ఈ పోపులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అప్పుడప్పుడు పోపు పెట్టడం ఎందుకని నేనైతే ఒకేసారి పెట్టేసా. మీరైతే ఎక్కువ పిక్కలు అనుకోండి, కొంచెం కొంచెం తీసి పోపు పెట్టుకోండి. మా అమ్మ అయితే అలానే చేస్తుంది. పోపు వేయించుకున్నాక స్టవ్ ఆపేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి తర్వాత అయితే పచ్చడిలో వేసి కలుపుకోవాలండి. అలానే డైరెక్ట్ వేడిదైతే తీసి వేసేయొద్దు, కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి. ఎక్కువ టమాటాలు కాదండి, ఓన్లీ ఒక టూ కేజీస్కి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి తప్పకుండా. దీనికోసం మనం ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గ్లాస్ జారు నేను మీషోలో అయితే తీసుకున్నా అండి. క్వాలిటీ చాలా బాగుంది, తక్కువ కాస్ట్ పడింది. ఎవరికైనా కావాలి అంటే చెక్ చేయండి. పచ్చడి టేస్ట్ చూసుకొని ఒక గాజు జార్లో స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు పాడవకుండా ఉంటుందండి. టమాటా పికిల్ని మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.